ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఆలోచించి ధ్యానం చేయవలసిన ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మరి రాధా మనోహర్ దాస్ ఈ మధ్యకాలంలోనే కాదు, చాలా సంవత్సరాలుగా బైబిల్ మీద అలాగే క్రైస్తవ్యం మీద దుర్భాషలాడుతూ తప్పుడు మాటలు పలుకుతూ, మరి అతనికి ఎంత కసి కోపం క్రైస్తవ్యం మీద ఉందో తెలియదు కానీ చాలా హీనాతి హీనంగా ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళినా సరే తన ధర్మం గురించి తను మాట్లాడుకోడు, తన దేవుళ్ళ గురించి తనకు మాట్లాడుకోడు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి గురించిని అలాగే క్రైస్తవుల గురించి క్రైస్తవ సంఘాన్ని గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడతాడు. ఇది ఇతని యొక్క తీరు. అయితే ఈ మధ్యకాలంలో ఇతను 26 ప్రశ్నలు బైబిల్ మీద వేశాడట క్రైస్తవుల మీద. ఆ 26 ప్రశ్నలకి ఎవరైనా సమాధానం చెప్తే అతను మాట్లాడిన మాటలు కొన్ని కొన్ని టీవీ స్టూడియోల్లో జరుగుతున్న చర్చిల్లో కూర్చుని అక్కడ కూడా క్రైస్తవ్యం గురించి దుర్భాషలాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు ఇతను. 26 ప్రశ్నలు ఉన్నాయి. ఆ 26 ప్రశ్నలకి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవరైనా సమాధానం చెప్తే వారికి కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి ఏదో ప్రగల్భాలు పలుకుతూ పిచ్చి పిచ్చి మాటలు ఇతను క్రైస్తవ్యం మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ స్టూడియో వాళ్ళకైనా బుద్ధి ఉండాలి. అతను కూర్చోబెట్టి ఇతర మతాన్ని దూషించడం, ద్వేషించడం, ఇతర మతం మీద చెడ్డ మాటలల్లా ఆ స్టూడియోలో కూర్చుని అతను పలుకుతుంటే వాళ్ళు ఏదో ఇంటర్వ్యూ చేసినట్టు దానిని వాళ్ళు వ్యూస్ కోసం వాడుకోవడం అనేది నిజానికి చెప్పాలంటే ఆ స్టూడియో వాళ్ళు కూడా కొంచెం బుద్ధి జ్ఞానం లేదు అన్నట్టు నాకు అనిపించింది. అయితే ఇప్పుడు ఇతను మాట్లాడిన మాట మీద ఇతనికి నిలకడ ఉందా? ఇతనికి నిజంగా నిజాయితీ ఉందా? ఆ 26 ప్రశ్నలకి సమాధానం చెప్తే ఇతడు నిజంగా కోటి రూపాయలు ఇస్తాడా? నిజమేనా ఈ మాట అనేది మనం ఆలోచన చేస్తే ఇతని యొక్క తీరు ఎలా ఉంటుందంటే, ఒకవేళ ఇతనికి కనుక మనం ఫోన్ చేసి ఏమండి మీ 26 ప్రశ్నలకి మేము సమాధానం చెప్తాం అన్నామనుకోండి. గతంలో కొంతమంది సహోదరులు అలాగే చేశారు, వారి ప్రయత్నాలు వారు చేశారు. అప్పుడు అంటాడు, మీ పేరేంటి అంటాడు. నా పేరు పలానా. మీ నాన్న పేరేంటి అంటాడు. మా నాన్న పేరు పలానా. మీ తాత పేరేంటి అంటాడు. మీ ఏదో ఆధార్ కార్డు డీటెయిల్స్ తీసుకుంటున్న వాళ్ళలాగా నీ పేరేంటి, మీ నాన్న పేరేంటి, మీ తాత పేరేంటి. ఇప్పుడు కావాల్సిందేంటి? 26 ప్రశ్నలకి సమాధానాలు. నోరు మూసుకుని సమాధానాలు వినక మీ నాన్న పేరేంటి, మీ తాత పేరేంటి అని అడుగుతాడేంటి అంటే, ఇతను వేసిన 26 ప్రశ్నలకి సమాధానం చెప్పమని కాదు ఇతని ఉద్దేశం. ఒకవేళ 26 ప్రశ్నలకి సమాధానం చెప్తే విందామని కాదు, కేవలం క్రైస్తవ్యాన్ని దూషించడానికి ద్వేషించడానికి మాత్రమే ఆ ఏదో నేను క్రైస్తవ్యం మీద నేను పెద్ద పోటుగాడిని, నేను ప్రశ్నలు వేసేసాను, ఎవరో నాకు సమాధానం చెప్పలేకపోయారు అని ఏదో బిల్డప్ ఇస్తూ అతను వేసిన ప్రశ్నలు చూస్తే ఇంకంతకంటే తింగర ప్రశ్నలు ఇంకొకటి ఉండవు. ఆ ప్రశ్నలకి నేనే కాదు కదా, దేవుని బిడ్డలారా, కొంతమంది దైవజనులే కాదు కదా, సండే స్కూల్ పిల్లలు కూడా ఈజీగా సమాధానాలు చెప్తారు. ఇది నిజమండి. సండే స్కూల్ పిల్లలు, చర్చికి వచ్చే సండే స్కూల్ పిల్లలు కూడా రాధా మనోహర్ వేసే ప్రశ్నలకి ఈజీగా సమాధానం చెప్తారు. సమాధానం వింటాడా ఇతను? వినే దమ్ము ధైర్యం ఇతనికి ఉందా? సమాధానం చెప్తుంటే అంటాడు, మొన్న మధ్య ఒక సహోదరులు ఫోన్ చేసి అతనితో మాట్లాడుతున్నారు, అయ్యా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను, మరి ఈ ప్రశ్నకి సమాధానం ఇది అని చెప్పేసి చెప్తుంటే, మరి పలానా పాస్టర్ గారు అలా చెప్పాడేంటి, పలానా పాస్టర్ గారు ఎలా చెప్పాడేంటి, ఏ పాస్టర్ గారు ఎలా చెప్తే ఇతనికి ఎందుకు, వేరే పాస్టర్లు కూడా ఇతనికి ఎందుకు? ఇతని ప్రశ్నకి జవాబు వచ్చిందా లేదా అది చూసుకోవాలి. ఇతను ప్రశ్న వేశాడు, జవాబు అవతల చెప్తున్నారు, ఆ జవాబును స్వీకరించే దమ్ము ఇతనికి లేదు. అంటే ఇతను ఇప్పుడు ఒకవేళ ఈ 26 ప్రశ్నలకి మనం వెళ్ళిపోయి అతను ముందు కూర్చుని పట్టుదలగా 26 ప్రశ్నలకి సమాధానాలు ఇదిగో బైబిల్లో మీరు ఈ ప్రశ్న వేశారు, ఇదిగో సమాధానం ఇదిగో అని చెప్పినా చెప్పే సత్తా మనకుంది, కానీ వినే దమ్ము ధైర్యం అతనికి లేదు. ఎందుకంటే అతనికి కావలసింది సమాధానాలు కాదు, కేవలం విమర్శ, ఇతర మతాలను దూషించాలి, ద్వేషించాలి అని కంకణం కట్టుకున్నాడు. అది ఇతని యొక్క తీరు. ఇప్పుడు ఇతనికి సమాధానం కావాలా, మా నాన్న పేరు మా తాత పేరు కావాలా? మళ్ళీ అంటాడు, ఇతను సిగ్నేచర్ స్టూడియోలో కూర్చుని ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవడైనా నా ప్రశ్నలకు సమాధానం చెప్తే అన్నాడు. ఇప్పుడు తీరా నేను ఫోన్ చేశాను అనుకోండి, ఇతను ఏమంటాడో తెలుసా? నువ్వు నిజమైన క్రైస్తవుడివైనా కాదా? క్రైస్తవుడు కాదు. ఇప్పుడు క్రైస్తవుడు కాదు, నేను హైందవుణ్ణి, నేను హైందవత్వంలోంచి నాకు వద్దు అనుకుని, నాకు నచ్చలేదు, నాకు వద్దు అనుకుని వదిలేసి బయటకు వచ్చేసాను. వచ్చేసి నేను క్రైస్తవ మార్గాన్ని నేను నా జీవితానికి ఎంచుకున్నాను. ఇది రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు. నీకేంటి బాధ? మా తాతలు హిందువులే, మా తండ్రులు హిందువులే, మా చుట్టుపక్కల ఉన్న బంధువులు హిందువులే, నీకేంటి బాధ? నాకు వద్దని వచ్చేసాను దాంట్లోంచి నేను. నువ్వు హిందువే, నీది హిందువు రక్తమే కాదని ఎవడన్నాడు? అవును, మా తాతలు మా తండ్రులు మా ముత్తాతలు అందరూ హిందువులే కాదని ఎవడన్నాడు? కానీ నాకు నచ్చలేదు, నేను బయటకు వచ్చేసాను. నాకు ఆ మత స్వేచ్ఛ హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది. నువ్వెవడో కాదనడానికి, నువ్వెవడో వద్దనడానికి. అంటే ఇతనికి ఎవరు కావాలి అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు, 10 తరాల నుంచి క్రైస్తవులు, లేకపోతే క్రైస్తవులును పుట్టు పెరిగినోళ్ళు. అంటే నీ ప్రశ్నకి జవాబు కావాలా? అంటే ఇప్పుడు నీ ప్రశ్నకి జవాబు కావాలా, అతడు క్రైస్తవుడో కాదో నీకు తెలియాలా? అంటే జవాబు కావాలి అనుకున్న వాడి దగ్గర నిజంగా ఇతను వేసిన ప్రశ్నకి ఇతను నిలబడితే, నాకు నా ప్రశ్నకి సరైన జవాబు ఇవ్వండి, ఎవడిస్తాడో అన్నవాడే అయితే గనక అతని పేరేంటి, అతని ఊరేంటి, అతను ఏ ధర్మంలోంచి ఏ ధర్మంలోకి వచ్చాడు అనేది కాదు, ప్రశ్నకి జవాబు వచ్చిందా లేదా అది చూడాలి. అంతేగాని మీరు హిందువులేనండి, మీది మా రక్తమేనండి, మీరు హిందువులు వీర్యానికే పుట్టారండి. ఎందుకు ఈ చెత్త మాటలు, ఎందుకు ఈ పనికిమాలిన మాటలు? కాదని ఎవడన్నాడు? మేమందరం కన్వర్టే, మేమందరం గతంలో మరి ఆ మార్గంలో ఉన్నవాళ్ళమే, ఆ మతంలో ఉన్నవాళ్ళమే. కానీ మాకు నచ్చలేదు, మాకు అందులో చాలా తప్పులు కనిపించినాయి. అందులో ఉండటం వల్ల మాకు మనశ్శాంతి అనిపించలేదు, నిజమైన దైవ మార్గం అని అది మనకు అనిపించలేదు. అందులో ఉన్నప్పుడు మేము వ్యసనాలతో ఉండేవాళ్ళం, అందులో ఉన్నప్పుడు మేము తప్పుడు మార్గాల్లో నడిచేవాళ్ళం. ఆ మతంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎవరు సరిచేయలేరు. రే మీరు ఈ మతంలో ఉన్నారు కాబట్టి మీరు ఇది పని ఈ తప్పుడు పని చేయకూడదురా, ఇలా సినిమాలంటే తిరగకూడదురా, ఇలా షికారులు చేయకూడదురా, ఇలా తాకూడదురా, ఇలాంటి తప్పులు చేయకూడదురా అని మమ్మల్ని ఎవరు గద్దించలేదు. క్రైస్తవ్యంలోకి వచ్చిన తర్వాతే పరిశుద్ధత కలిగి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, నలుగురితో కలిసి సహవాసం చేయాలని, 10 మందికి ఉపయోగకరంగా ఉండాలని, దేశం కొరకు ప్రార్థన చేయాలని, సహోదర భావం కలిగి ఉండాలని, ఇలాంటి ప్రేమ భావన ఇందులోకి వచ్చాక మాకు తెలిసింది. అందుకని మాకు ఆ మార్గం కంటే ఈ మార్గమే మాకు నచ్చింది. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నేను సమాధానం చెప్పడానికి నేను రెడీయే. అయితే మా తాత హిందువే, మా తండ్రి హిందువే, తర్వాత వాళ్ళు కన్వర్ట్ అయ్యారు, నేను కూడా తర్వాత కన్వర్ట్ అయ్యాను. గతంలో మా పితరులు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మా బంధువులు, మా స్నేహితులు అందరూ హిందువులే. నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను. వినే దమ్ము ధైర్యం నీకుందా? వినే కెపాసిటీ నీకుందా? అర్థం చేసుకునే జ్ఞానం నీకుందా? నేను నీ 26 ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా? ఎక్కడికి రమ్మంటావో చెప్పు. లేదంటే నువ్వు వస్తానంటే కనుక నేను అరేంజ్ చేస్తాను. నీ 26 ప్రశ్నలకి ఇదిగో ప్రశ్న, ఇదిగో జవాబు, ఇదిగో ప్రశ్న, ఇదిగో జవాబు. మారు మాట మాట్లాడకుండా ఆ జవాబు పట్టుకుని నోరు మూసుకుని వెళ్ళిపోవాలి నువ్వు. నీకు చిత్తశుద్ధి ఉంటే కనుక కరెక్ట్ అయిన ప్రశ్న, బైబిల్లోంచి వచ్చిన ప్రశ్న బైబిల్లోంచే సమాధానం చెప్తాం. ఇప్పుడు ఉదాహరణకి మీ పిల్లల మాంసమును మీ చేతనే తినిపిస్తాను అని పదే పదే వాగుతూ ఉంటారు అక్కడక్కడికి వెళ్ళి. మీ పిల్లల మాంసాన్ని మీ చేతనే తినిపిస్తాను అని దేవుడు ఏ కారణం చేత అన్నాడో బైబిల్లోంచి చూపిస్తాను నీకు, దానికి జవాబు. ఇంకంతకంటే ఏం కావాలి నీకు? ఆ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఒక 10 తరాల నుంచి క్రైస్తవుడై ఉండాలా? ఆ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి అమెరికా నుంచో రష్యా నుంచో నీ మధ్యలోకి రావాలా? ఆ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఒక వ్యక్తి తన హృదయాన్ని మార్చుకుని క్రైస్తవ్యంలోకి వచ్చి బైబిల్ చదివి బైబిల్లో ఉన్న సంగతులు తెలుసుకుని నీకు చెప్తే సరిపోదా? అంటే ఇప్పుడు ప్రశ్న జవాబు చెప్పడానికి ఎవరో ఫోన్ చేశారు. ఇప్పుడు ప్రశ్నకి ఎలాగో జవాబు చెప్పేస్తాడు. ఇతను వేసిన ప్రశ్నలు డొల్లా అని లోకానికి తెలిసిపోద్ది. ప్రతి ప్రశ్నకి ఈజీగా జవాబు వచ్చేస్తుంది. ఆ జవాబులు రాకుండా ముందంటాడు, మీ తాత పేరేంటి, మీ నాన్న పేరేంటి, మీ ముత్తాత పేరేంటి అంటే ఈ ప్రశ్నకి జవాబు కావాలని కాదు, ఏదో ఒక రకంగా విమర్శించాలి, మీరు మా హిందువులే, మీరు మా హిందువులే కాదని ఎవరన్నారయ్యా బాబు? మేము ఒకప్పుడు అదే, ఒకప్పుడు మేము అలా జీవించిన వాళ్ళమే, అన్నీ చేసిన వాళ్ళమే, ఇతర మతంలో ఉన్న వాళ్ళమే. మాకు నచ్చలేదు, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారంగా మమ్మల్ని మేము మార్చుకున్నాం, మా హృదయాలు మేము మార్చుకున్నాం, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాం. ఇప్పుడు చెప్పు, నీ ప్రశ్నకి జవాబు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఒక ప్రశ్నకి జవాబు తెలుసుకోవాలి, ఇప్పుడు బైబిల్లో ఉన్న ప్రశ్నలకి జవాబు తెలుసుకోవాలి అని అనుకుంటే బైబిల్లో నీకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి అంటే బైబిల్ మీకు అర్థం కాలేదని అర్థం. అలాంటప్పుడు బైబిల్ దేవుడి గురించి మీకు అర్థం కాలేనప్పుడు, బైబిల్ దేవుని గొప్పతనం గురించి మీకు అర్థం కాలేనప్పుడు, బైబిల్ దేవుని యెహోవాని గాడ్ అని రాడ్ అని ఇష్టానుసారంగా మీరు పిచ్చి పిచ్చి మాటలు పలకడం మాత్రం సభ్యతా సంస్కారం అనేది దేవుని మీద, అంటే యెహోవా దేవుని మీద లేకపోతే బైబిల్ మీద అందులో ఉన్న మాటల మీద పిచ్చి పిచ్చి మాటలు పలకడం అనేది సంస్కారం, సభ్యత కాదు. ముందు మీరు ఏం తెలుసుకోవాలంటే ఇతర మతాలను గౌరవించడం నేర్చుకోండి, ఇతర ధర్మాన్ని గౌరవించడం నేర్చుకోండి. అప్పుడు మీ ధర్మం కూడా గౌరవింపబడుతుంది, అప్పుడు మీరు కూడా గౌరవింపబడతారు. ఈ విషయాన్ని మీరు తేల్చుకుని నాకు జవాబు చెప్పాలని ఈ వీడియోని ప్రేమతో నేను పోస్ట్ చేస్తా ఉన్నాను. రాధా మనోహర్ దాస్ గారు, మీ వయసును బట్టి మీకు గౌరవిస్తున్నాం. మీరు మాట్లాడే మాటలు, మీ అవివేకం, అజ్ఞానం చూస్తుంటే కనీసం క్రైస్తవ్యంలో బైబిల్లో ఉన్న విషయాలు కాదు, అసలు ఇతర ధర్మాలలో ఉన్న విషయాలు కూడా మీకు ఏమీ తెలియదు, అసలు దేవుడు అంటే ఏంటో కూడా తెలియదు అనే విషయం మాకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే రాధా మనోహర్ దాస్ గారు, మీరు వేస్తున్న ప్రశ్నలు ఏదో పెద్ద జ్ఞానయుక్తంగా ఉన్నాయని మీరు ఫీల్ అయిపోతున్నారు, కానీ అవి చిన్నపిల్లలు చూసి కూడా నవ్వుకునే స్థితిలో ఉన్నాయి, వెర్రి మాటలు పలికినట్లు ఉన్నాయనే విషయం మీకు అర్థం కావట్లేదు. అది అర్థమయ్యేటట్టు నేను చెప్తాను, మీరు రండి, లేదంటే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వస్తాము, జవాబులు కూర్చుని మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసినా మీరు స్పందిస్తారని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.